తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయెడి నాడు వెంటరాదు. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయెడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి, పొందుగా మరుగైన పెట్టె లోపల పెట్టి, పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి, పొందుగా మరుగైన పెట్టె లోపల పెట్టి, దాన ధర్మము లేక దాచి దాచి, దాన ధర్మము లేక దాచి దాచి, తుదకు దొంగల కిత్తురో దొరల కౌనో, తుదకు దొంగల కిత్తురో దొరల కౌనో. తేనె జుంటి గలియవా తెరవరులకు, తేనె జుంటి గలియవా తెరవరులకు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.